ఈరోజు సావిత్రిబాయి పూలే వర్ధంతి, 127వ వర్ధంతి సభ సందర్భంగా మీ అతిథుల మీ అందరికి కూడా అంబేద్కర్ సంఘాల తరఫున జై భీమ్ తెలుపుతున్నాం. ఈరోజు ఏదైతే భారతదేశంలో మొట్టమొదటి చదువుల తల్లి మన సావిత్రిబాయి పూలే. ఎట్లంటే అలనాడు మహిళలకు చదువు లేనటువంటి పరిస్థితుల్లో మరి సావిత్రిబాయి పూలే భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయికి కూడా ఓనమాల నేర్పించి మరి చదువు చెప్పించినటువంటి పరిస్థితి. అంటే అలనాడు ఈ చదువుకు ఎస్సీలకు చదువు చెప్తే అరిష్టమని ఆమె మీద స్కూల్కు పోతా అంటే పెండ కలిపి చల్లినటువంటి పరిస్థితి. అంత అవస్థలకు కూడా, అన్ని కష్టాలకు కూడా, అన్ని నష్టాలకు కూడా ఎదుర్చి మరి ఈ భారతదేశంలో స్త్రీలకు విద్య నేర్పినటువంటి మొట్టమొదటి విద్యావంతురాలు సావిత్రిబాయి పూలే. ఆమె ఏదో సరస్వతి అది ఇది అంటారు కదా, సరస్వతికి చదివే రాదు. కానీ సావిత్రిబాయి పూలేకే చదువుతుంది కాబట్టి అసలైన సరస్వతి సావిత్రిబాయి పూలేనని, ఆమెకు వారసులు లేకుండా కూడా మరి ఏదైతే చెట్ల పసరు తాగి మాకు వారసులే ఉండదు అనుకున్నారు. కానీ ఇప్పుడు మనము వాళ్ళు వారసులు లేరని అనుకున్నారు. కానీ భారతదేశంలో కొన్ని లక్షలాది మందిని వాళ్లకు వారసులుగా మిగులుతుంది కాబట్టి మన సావిత్రిబాయి పూలే మనము ఈ సందర్భంగా ఏదైతే నివాళులర్పిస్తున్నాం. జై సావిత్రిబాయి పూలే, అమర్ హై సావిత్రిబాయి పూలే, అమర్ హై సావిత్రిబాయి పూలే, అమర్ హై సావిత్రిబాయి పూలే.
అమర్ హై, అమర్ హై. అమర్ హై, అమర్ హై. అమర్ హై, అమర్ హై.